నమస్తే. ఎన్డీఏ పక్ష నేతగా నరేంద్ర మోదీ ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి పరిస్థితి ప్రస్తుతానికి బీజేపీ శ్రేణుల్లో సంబరాల్ని అంబరాలను అంటేలా చేస్తూ ఉంది. చాలామంది జోష్లో ఉన్నారు, కొంతమంది ఆర్తనాదాలతో మూలన పడి ఉన్నారు. ముఖ్యంగా జర్మనీ నుంచి ఏదో పెద్ద పొడి చేస్తున్నాననే భావనలో ఉన్నటువంటి సోరోస్ బిడ్డ, అలాగే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కొన్ని గడ్డలు, మిగతావన్నీ కూడా వీటితో పాటుగా ఆయా దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకునే కొన్ని పార్టీలు, ఇవన్నీ కూడా వేదన అనుభవిస్తూ మూలన కూర్చుని ఉన్నాయి. కొత్త కొత్త రాగాలతో, కొత్త కొత్త దాన్ని ఏమంటారు, కల్పిత వార్తలు, లేకపోతే ఏదన్నా అవినీతి కేసులు అంటూ మాట్లాడుకుంటూ కాలం గడపడానికి ఇంకో 5 ఏళ్ళు రకరకాల కోణాల్లో పార్లమెంటు సమయాన్ని కూడా వృధా చేయడానికి వ్యూహరచన చేసుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తూ ఉన్నారు, ప్రధాని మోదీ గారిని ఏకగ్రీవంగా ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నుకోవడం జరిగింది. ఇది చాలా కలర్ఫుల్గా ఉంది చూడడానికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే మొత్తం ఎన్డీఏ మెయిన్ లీడర్స్ అందరూ కూడా అక్కడ కూర్చొని ఉండటం, వాళ్ళందరూ మాట్లాడటం, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి స్పీచ్ అయితే వేరే లెవెల్ ఉంది అసలు. లైఫ్లో ఫస్ట్ టైం ఆయన స్పీచ్ నాకు అంత బాగా నచ్చటం. అంటే దేశం కోసం మాట్లాడేటటువంటి మన తెలుగు నేత, దేశం బాగుండాలనే ఆకాంక్షతో, దానికోసం నరేంద్ర మోదీ తప్ప ఇంకొకరు లేరు. As of now this is the right time Narendra Modi మళ్ళీ ప్రధానిగా మారడం, దేశంలో ఉన్నటువంటి ఇండియన్స్కి ప్రపంచవ్యాప్తంగా పేరు రావడంలో కానీ, వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లో పర్ క్యాపిటా ఇన్కంలో కానీ వీటన్నిటిలో బలోపేతం అవ్వడంలో కానీ మోదీ చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఆర్థికంగా కూడా భారతదేశం యొక్క స్థానాన్ని ఇప్పుడు 5లో ఉంది, 3వ స్థానానికి కూడా వెళ్తాం, 2047 వికసిత భారత లక్ష్యాన్ని కూడా చేరుకుంటాం అని చెప్పి ఆయన మరో ఇవన్నీ ఉద్ఘాటిస్తూ ఎన్డీఏ పక్ష నేతగా నరేంద్ర మోదీ గారిని ఆయన బలపరిచారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, చిరాగ్ పాస్వాన్ మాట్లాడారు, ఇంకా అందరికంటే ఎక్కువగా నవ్వింపజేస్తూ నితీష్ కుమార్, జేడీయూ పక్ష నేత నితీష్ కుమార్ గారు మాట్లాడారు. ఇలా మిగతా అంతా కూడా కుమారస్వామి వీళ్ళందరూ కూడా మాట్లాడారు. సో ఏదైనా సరే చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ వాతావరణాన్ని చూస్తుంటే భారత ప్రజలు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, రాబోతున్నటువంటి మంచి మార్పులు, ఒకవేళ మంచి మార్పులు ఆశించిన మార్పులన్నీ జరిగితే ఇంతమందికి పాత్ర, అందులో పాత్రనివ్వటం, కేవలం ఒకరికని కాకుండా అందరినీ కూడా అందులో పాత్రధారుల్ని చేసినటువంటి భగవంతుడి యొక్క సంకల్పంగా, ఆశీర్వాదంగా నాకు ఇది కనిపిస్తూ ఉంది. సో మోదీని అభినందిస్తున్నటువంటి విషయాన్ని ఇక్కడ మీరు గమనించవచ్చు. అందరూ కూడా ఆయనకు బొకేలు ఇస్తూ వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అన్నిటికంటే ఒక ముఖ్యమైన సన్నివేశం, పాపం వీళ్ళందరికీ కూడా, అంటే ఎవరు వాళ్ళు అనేది మీకు తెలుసు, వాళ్ళందరినీ ఇంకా ఎక్కువగా ఏడ్పించేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ చెప్తున్నది ఏంటంటే నితీష్ కుమార్ బయటకు వచ్చేస్తారు, ఆయన మంచి flip star, of course he's a flip star అయినప్పటికీ కూడా ఈసారి బలంగా ఎన్డీఏ పక్షంలోనే ఉండిపోయే పరిస్థితి కనిపించేలాగా ఆయన స్పీచ్ కానీ, లేకపోతే స్పీచ్ అయిన వెంటనే వెళ్ళి నరేంద్ర మోదీ గారి బ్లెస్సింగ్స్ తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా మనకు కనిపించాయి. అట్ the same time ఆయన తన ఆ స్పీచ్ ఎందుకు ఇచ్చారు, ఒక క్లారిటీ ఇచ్చేశారు. అంటే ఇక్కడ మాట్లాడవలసినటువంటి అవసరం లేకపోయినా కూడా ఈ మీటింగ్లో, ఎన్డీఏ మీటింగ్లో, పార్లమెంటరీ మీటింగ్లో, బట్ ఆయన క్లారిటీ ఇచ్చేశారు, మీరు ఎవరు ఎన్ని విధాలుగా ట్రై చేసినా నేను ఉండేది మోదీతోనే అని. చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా స్పీచ్ అదిరిపోయింది. సో ఈ స్పీచ్ల ఆధారంగా ఒకటి క్లారిటీ వచ్చేసి ఉంటుంది ఇండి కూటమికి, వీళ్ళు ఇంకా మన దగ్గరికి రారు, ఇక మనం ఈ 5 ఏళ్ళు పిసుక్కోవడమే అని చెప్పి. సో ఆ విధంగా ముగిసింది. అండ్ మోదీ కూడా చాలా హుందాగా మాట్లాడారు, చాలా ఆనందంగా మాట్లాడారు. ఎన్డీఏ పక్షనేతగా నరేంద్ర మోదీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇవాళ ఉదయం ఢిల్లీలోని పాత పార్లమెంటు భవనంలో ఎన్డీఏ కూటమి సమావేశంలో కొత్తగా ఎన్నికైన ఎంపీలు, ఎన్డీఏ కూటమి నేతలు మోదీని మూడోసారి ఎన్డీఏ పక్షనేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మోదీకి నేతలు శుభాకాంక్షలు తెలిపారు. మోదీ నాయకత్వాన్ని సమర్థిస్తూ బీజేపీ ఎంపీ రాజ్నాథ్ సింగ్ మొదట తీర్మానం ప్రవేశపెట్టారు. రాజ్నాథ్ సింగ్ ప్రతిపాదనను అమిత్ షా, నితిన్ గడ్కరీ, చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్, కుమారస్వామి, పవన్ కళ్యాణ్ తదితరులందరూ కూడా బలపరిచారు. దీంతో ఎన్డీఏ పక్ష నేతగా మోదీ ఎన్నిక ఏకగ్రీవమైంది. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు ఇన్ని సంవత్సరాల కాలం తర్వాత ఆయనకు లభించినటువంటి ఈ ఫలం ఏదైతే ఉందో, ఇంత పోరాటం అనంతరం ఏకంగా జాతీయ రాజకీయాల్లో ఇటు రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర లభించింది, గొప్ప గౌరవం లభించింది. అక్కడ మిగతా వాళ్ళందరూ కూడా ముందు కూర్చుంటే మెయిన్ లీడర్స్ హోదాలో ఉన్నటువంటి ఆ 10 మందిలో పవన్ కళ్యాణ్ ఒకడు. మోదీ, చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, కుమారస్వామి, చిరాగ్ పాస్వాను వీళ్ళందరితో పాటుగా పవన్ కళ్యాణ్, అంతే, that's it. So వీరందరి ద్వారా కూడా నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతూ ఉన్నది అనేది, అలాగే వీళ్ళందరూ అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మోదీ ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మేము సపోర్ట్ చేస్తాం, మద్దతు ఇస్తామని చెప్పి. అనంతరం ఇక ఎన్డీఏ కూటమి పార్టీ నేతలంతా మోదీకి పూలమాల వేసి శుభాకాంక్షలు తెలిపారు. ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నిక కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన ఎంపీలకు శుభాకాంక్షలు తెలిపారు. ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నిక కావడం సంతోషంగా ఉంది. నాపై విశ్వాసం ఉంచి ఎన్డీఏ నేతగా ఎన్నుకున్నారు. దేశానికి ఇంకా సేవ చేసే భాగ్యం లభించింది. 22 రాష్ట్రాల్లో ఎన్డీఏకు ప్రజలు అధికారం ఇచ్చారు. ఎన్నికలకు ముందే ఏర్పడే కూటమి ఎన్డీఏ లాగా ఎన్నడూ విజయవంతం కాలేదు. ప్రభుత్వ ఏర్పాటుకు మెజారిటీ అవసరం, కానీ ప్రభుత్వం నడపడానికి అందరి సహకారం అవసరం. అందుకే అందరి సహకారంతో ముందుకెళ్తామని మోదీ తెలిపారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ విజయానికి కార్యకర్తలే కారణమన్నారు. కార్యకర్తల కష్టానికి తగిన ఫలితం దక్కిందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి కార్యకర్తలు తీవ్రంగా శ్రమించారని, మండే ఎండలను అధిగమించారని, అధిగమించి పనిచేశారని కొనియాడారు. మిత్రపక్షాల కార్యకర్తలను ఈ సందర్భంగా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను అని మోదీ పేర్కొన్నారు. కార్యకర్తల గురించి మాట్లాడారు, కొన్ని సెటైర్లు కూడా వేశారు, కొన్ని న్యూమరికల్ వాల్యూస్ కూడా చెప్పారు. అంటే బీజేపీ సాధించిన సీట్లు, కాంగ్రెస్ పార్టీ పడుతున్న అగచాట్లు, వీటన్నింటినీ కూడా తమ స్పీచ్లో భాగంగా యాజ్ యూజువల్ ఆయన స్పీచ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఆ హైలైట్స్ కూడా మీకు చెప్తాను.
నెక్స్ట్ ఇంకొక చిన్న చిన్న వీడియోస్ రూపంలో చెప్తాను. ఇప్పటికే ఇది లెంత్ వీడియో అయ్యే అవకాశం ఉన్నది. అండ్ ఇక్కడ పాయింట్ ఏంటంటే కార్యకర్తలను ఆయన గుర్తించడం జరిగింది. సో ఇలా కేవలం ఒక సందర్భంలో రెండు సందర్భాల్లోనూ విజయం లభించినప్పుడు గుర్తించడం కాదు, కార్యకర్తల యొక్క మనోభావాలను అర్థం చేసుకొని బీజేపీ నాయకులు పనిచేయాలి. ఏసీ రూముల్లో ఉండే బీజేపీ నాయకులకి ఎండల్లో ఉండేటటువంటి కార్యకర్తలకి చాలా చాలా తేడా ఉన్నది. అందరూ కాదు, కొంతమంది చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అండ్ అక్కడ అయోధ్యలో అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గపు ఎంపీ ఎవరైతే ఉన్నాడో దానికి సంబంధించిన రిపోర్టు కూడా మనకంతా ఉంది. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల్లోకి వెళ్ళలేదంట. యోగి ఆదిత్యనాథ్ తిరిగినన్ని సార్లైనా ఆ ఎంపీ తిరగలేదంట. మరి ఎలా ఓట్లు వేస్తారు? ఓట్లు వేయాలంటే మనలో కూడా చిత్తశుద్ధి ఉండాలి కదా. అక్కడ నియమించి హిందువులు ఓట్లు వేయలేదు, హిందువులు ఓట్లు వేయలేదు వన్ వేగా మాట్లాడుకునే కంటే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి రెండుసార్లు సిట్టింగ్ ఎంపీ, ఆయన అన్ని సంవత్సరాల పాటు పాలనలో ఉన్నప్పటికీ కూడా జనాల్లోకి వెళ్ళిన దాఖలాలు లేవంట. అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని అక్కడ చేపడుతూ ఉన్నప్పుడు జరిగినటువంటి ఆ అభివృద్ధి క్రమంలో భాగంగా కొంతమంది పేదల ఇండ్లు కూల్చివేసిన తర్వాత వాళ్ళకు కూడా సరైనటువంటి న్యాయం చేయలేదంట. వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారు. ఆలయం కట్టడం ఎంత ముఖ్యమో ఆలయం కట్టడంలో భాగంగా కూలిపోయినటువంటి పేదల ఇండ్లు నిర్మించడం కూడా అంతే భాగం, అంతే ఇంపార్టెంట్. అది కూడా రామాలయంతో సమానమే. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఆ లోకల్ లెవెల్లో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకోకుండా, హిందువుల మనోభావాలను అర్థం చేసుకోకుండా, రామభక్తుల మనోభావాలను అర్థం చేసుకోకుండా పనిచేయటం వల్ల ఆ ఫలితాలు వచ్చి ఉండొచ్చు. అలాగే కులపరమైనటువంటి చీలికలు అవన్నీ మనం మాట్లాడుకున్నాం. సో ఇక్కడ మోదీ గారు చెప్పినట్లుగా కార్యకర్తలకు నిజంగానే హర్షం వ్యక్తం చేయాలి, బట్ నాయకులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల కోణంలో దేశం కోసం ఆలోచించాలా, వీళ్ళ కోణంలో ఆలోచిస్తున్నారేమో అంటే కార్యకర్తలు హిందుత్వం కోసం, జాతీయవాదం కోసం, దేశం కోసం ఉంటారు. వీళ్ళు హిందుత్వాన్ని వాడుకుంటే మాత్రం ప్రమాదం. అంటే అందరు బీజేపీ ఎంపీలు ఒకేలాగా ఉంటారని మనకు గ్యారంటీ లేదుగా, కొంతమంది హిందుత్వాన్ని వాడుకోవచ్చు. సో అలా వాడుకొని ఆడుకుందాం అనుకునే వాళ్ళకి గట్టి పాఠమే చెప్తారు ప్రజలు. ఇది కూడా దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో ఇంకా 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 డెవలప్ అయ్యే దిశగా ఈ పార్టీ ముందుకు వెళ్తుందో లేదో అనేది ఆలోచించాలి. మనం చెప్పాల్సినటువంటి సజెషన్స్ మనం చెప్పాము.